అందరికీ కనిపించేది మన ముఖం. మరి అలాంటి ముఖానికి ప్రకృతి ప్రసాదించిన కలబంద అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ముఖంపై, ముక్కుపై, చెంపలపై మచ్చలకి ఈ కలబంద ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధంగా చెప్పవచ్చు. మీ ముఖానికి రాసుకోవటానికి కలబంద కంటే బెస్ట్ జెల్ మీకు ప్రపంచంలో ఎక్కడా దొరకదు. కలబంద ముఖంపై రాసుకొని ఒక గంట తరువాత చల్లని నీటితో కడుక్కుంటే ముఖం కాంతివంతంగా సహజంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు అందరూ వాడే కలబంద మొక్కను తెచ్చుకొని అది మీ ఇంట్లో నాటుకోండి. ఈ మొక్క చాలా తొందరగా పెరుగుతుంది. కలబంద మీ ఇంట్లో ఉంటే మీ ముఖానికి తరచూ దీనిని వాడవచ్చు. కలబంద బద్దలు కళ్ళకు సరిపోయేలా 2 బద్దలు కోసి కళ్ళపై పెట్టుకుని కొంచెం సేపు పనుకుంటే కళ్ళకు చాలా మంచిది. మరియు కంటి కింద నల్ల మచ్చలు కూడా పోతాయి. అంతేకాదు మనస్సుకు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చే తలనొప్పి కూడా ఇలా చేయటం ద్వారా తగ్గిపోతుంది. ఎండలో ఎక్కువగా తిరిగినప్పుడు చర్మంపై మరియు ముఖంపై నల్లని షేడు వస్తుంది. చర్మం వెంటనే కాంతివంతంగా రావాలంటే కలబంద గుజ్జులో కొంచెం నిమ్మకాయ రసం కలుపుకొని ముఖంపై మరియు మెడ ప్రాంతంలో చేతులకి మర్దనలాగా చేసి అరగంట తరువాత చల్లని నీటితో కడుక్కుంటే ముఖం కాంతివంతంగా తయారవుతుంది. అంతేకాదు ముఖంపై జిడ్డు కారటం పోతుంది. కలబంద గుజ్జులో కీరా ముక్కలు కలిపి గుజ్జులా చేసి ముఖంపై గుండ్రంగా తిప్పుతూ మర్దనా చేయాలి. 10 నిమిషాలు అయ్యాక నీళ్లలో కడిగేయాలి. ఇలా చేయటం వల్ల చర్మంపై మృతకణాలు తొలగిపోయి ముఖం కోమలంగా తయారవుతుంది. కలబంద గుజ్జులో కొంచెం పసుపు వేసి ముఖంపై పూతలా పూసి ఆరనివ్వాలి. కొంచెం సేపు అయ్యాక గోరువెచ్చని నీటిలో కడుక్కుంటే చర్మంపై మచ్చలు, మొటాలికి వచ్చిన మచ్చలు పోవటమే కాక ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. మగవాళ్ళు షేవింగ్ చేసుకున్నాక ఈ కలబంద ముక్క తీసుకుని రుద్దుకుంటే బ్లేడ్ తాలూకు పడ్డ ఘాట్లు మరియు మచ్చలు పోతాయి మరియు చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఆఫ్టర్ లోషన్ కంటే ఇలా చేయటం మంచిది. కొంతమంది షేవింగ్ క్రీమ్లా కూడా ఈ కలబంద గుజ్జును వాడతారు. అలా వాడటం కూడా మంచిదే. గోళ్లకు మరియు గోళ్ల సందుల్లో ఈ కలబంద రాస్తుంటే గోళ్లు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అంతేకాదు చాలా అందంగా కనిపిస్తాయి. అసలు ఇవన్నీ చేయలేము అనేవారు ప్రతిరోజు కలబంద చిన్న బద్ద తీసుకొని ముఖంపై రాసుకొని 10 నిమిషాలు లేదా పావుగంట ఉంచుకొని చన్నీళ్లతో కడిగితే చాలు, మీ ముఖం ఎన్ని రోజులైనా కాంతివంతంగా ఉంటుంది. అందరికీ కనిపించేది మన ముఖం కాబట్టి ఆ ముఖాన్ని అందంగా చేసేందుకు మనకు ప్రకృతి ప్రసాదించిన ఈ కలబందను ముఖంపై రాసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.